మేకలు ఉన్నాయా? అమ్మి వాడదేంగు. పిల్ల ఎట్లా ఉండాలి తెలుసా? కైట్రీనా కైఫ్, అనుష్క శర్మ. నాది పని చేస్తుంది, నాది బోర్ నడుస్తుంది.
ఏం చేయదు, ఏం నడవదు.
ఇట్లా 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 ఇట్లా. ఎందుకు కలిసినావు మా నాయనకు?
చెప్పాను.
గుద్దుతా.
నిన్ను గుద్దుతా.
నేనేం చేసిన? నా తప్పు.
ఏం చేసినా అంటాను? ఉన్నాడు అక్కడ.
నమస్తే తాత.
నమస్తే మన్మడా.
తాత ఏం లేదు తాత, పిచ్చిలేస్తుంది, డైలీ నిద్ర వస్తలేదు, పెళ్లి చేసుకోవాలని ఉంది తాత. ఏం లేదు, పెళ్లి చేసుకోవాలని ఉంది నాకైతే.
నేనేం చెప్తున్నా, సంపాదించుకునాలి, సంపాదించుకొని పెళ్లి చేసుకునాలి.
ఏంది, ఏం సంపాదించాలి?
సంపాదించాలి, రెక్కలు ఇరగొట్టి సంపాదించాలి.
మేకలు ఉన్నాయా? అమ్మి వాడదేంగు. ఈ ఇయర్ అనే కదా అవి అమ్మి వాడదేంగు అని అంటున్నా.
అవి అమ్మని అమ్మేది కావు, సంపాదించాలి.
ఇగో అవి ఏంది, ఒకటి అమ్మితే 20,000 వస్తాయి. 20,000 రాకపోయినా 15,000 వస్తాయి, అవునా కదా? రెండు అమ్మి వాడదేంగు.
రెండు నెంబర్ నువ్వు నీ పెళ్ళి అవుతుందా?
లేదు, ఫస్ట్ లెక్క లేస్తలేదు.
అప్పు ఇట తీసుకొచ్చి చేసుకునాలి, తీసుకొచ్చి ఇవ్వాలి నాకు.
అప్పు ఎవడిస్తలేడు, అప్పు ఎవడిస్తలేడు.
చేసిస్తా నేను పెళ్ళి, చేసిస్తా పెళ్ళి.
ఏంది, నీ ఎన్ని ఉన్నాయి మేకలు టోటల్?
ఏ 16 ఉన్నాయి.
16లో 6 పోతే ఎంత?
6 పోతే
ఓకే, అయితే నా కోసం నువ్వు అమ్ముతావా లేదా?
ఏమమ్మా అమ్మ
అమ్మవా? ఒక మంచి పిల్లని సెట్ చేయి.
చేస్తా.
పిల్ల ఎట్లా ఉండాలి తెలుసా? కైట్రీనా కైఫ్, అనుష్క శర్మ.
సరే.
అర్థమైందా?
సరే.
అలాంటి పిల్లని చూసి నాకు కంటబెట్టు, లేకపోతే అంటబెట్టు, కానీ ఏదో ఒక పెట్టు, దానికి ఒక కట్నం పెట్టు, నీ మేకను పెట్టు, ఆడ అమ్మి వాడి దింగు.
సరే. అంటే పెడతా. మంచిది. సరే అంటున్నా.
అమ్ముతావా లేదా?
అమ్ముతా అమ్ముతా అమ్ముతా.
నువ్వు మేకను అమ్మాలి, నా పెళ్ళి కావాలి, నేను కొట్టుకుంటా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, సరేనా?
సరే. సరే అమ్ముతా, రేపు ఎల్లుండి అమ్మిస్తా.
ఎప్పుడు అమ్ముతావు? అదే కాజాబాయికి ఎప్పుడు ఫోన్ చేయాలి?
రేపన్న ఎల్లుండి అనుకో చెయ్యి.
తాత నాకైతే కాళ్ళు వేస్తలేదు, నీకు చెప్పిన స్టార్టింగ్లోనే. నాకు అందుకోసం మేకను అమ్మి వాడిదెంగు, సెట్ అయిపోతుంది. నేను లైఫ్లో ఎక్కడైనా మంచిగా సెట్.
ఏం లైఫ్ కానీ ఏం పని చేయదు ఆలోచన.
ఎందుకు? నాకు పని చేస్తుంది, నాది బోర్ నడుస్తుంది.
ఏం చేయదు, ఏం నడవదు.
ఇట్లా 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 ఇట్లా.
ఏం నడు, ఏం నడు, సంపాదించు,
ఆ? సంపాదించేంత లేదు నా దగ్గర, నేను చదువుకోలే.
సంపాదించాలి. మేకలు నీ కావు, తోకలు నీ కావు, నాయి సొంతం సంపాదించుకున్నాయి.
ఇగో నువ్వు నా సొంత తాత లెక్క అనుకున్నా, అందుకోసం నీ దగ్గర వచ్చిన.
తాత లెక్క లేదు, ఈత లెక్క లేదు, నాయి సొంతం నేను సంపాదించుకున్నా. నువ్వు కూడా సంపాదించుకోవాలి అట్లా.
ఆ?
నువ్వు కూడా సంపాదించుకున్నావు అట్లా.
నేను సంపాదియా, నేను నీ మేకలు ఇస్తావని నేను కష్టపడి వచ్చిన ఆడ నుంచి.
ఇయ్యా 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 ఇయ్యా.
ఆ? ఎందుకు ఇయ్యవు?
ఏంటికి ఇస్తారు?
ఆ?
ఏంటికి ఇస్తారు చెప్పు.
ఎందుకు ఇయ్యవు?
ఇయ్యరు ఇయ్యరు.
ఎందుకు?
ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం.
ఏంటికి ఇస్తారు చెప్పు.
ఎవరికి ఫోన్ చేయాలి? ఆ?
కలెక్టర్కు ఫోన్ చేయి, ఎస్పీకి ఫోన్ చేయి, సీఎంకు ఫోన్ చేయి.
నేను ఎవరికి ఫోన్ చేయ తాత, నాకు మేకలమ్ము, మేకలమ్ము, లేకపోతే మీ ఇంట్లో వచ్చి కూర్చుంటా, లేకపోతే 1,00,000 రూపాయలు మిత్తి.
ఇయ్యా తీసుకో.
ఎవరి దగ్గర?
ఎవరి దగ్గర తెమ్మా?
నువ్వు ఇప్పి, నాకు ఎవడు ఇస్తలేడు, నా ముఖం చూస్తేనే దెంగే అంటారు. నువ్వు నాకు 1,00,000 రూపాయలు.
ఎవ్వరు ఇయ్యరు. నేను సంపాదించుకున్న మేకలు నేను ఎవ్వరికి ఇయ్య.
సరే నేను నిన్ను ఇంటికి వచ్చి కూర్చుంటా, నువ్వు నా పెళ్లి చేసేయి, నాకు ఆ కట్నం ఇప్పించేసేయి, లేకపోతే ఆ కట్నం వాళ్ళు ఇవ్వకపోయినా నువ్వు ఇయ్యి.
కూర్చో. మంచి, మంచిది.
ఆ?
సరే.
ఎప్పుడు ఇస్తావు? ఎప్పుడు ఇస్తావు?
ఇస్తా 15 నెలలు నాడికి.
ఎందుకు పెళ్లి రేపు చేసుకొని 15 నెలలనే మేము ఏం చేయాలి? సంసారం చేయాలా?
మా సంసారం చేయాలంటే మా యాడికి వెళ్దావాలి నేను?
యాడికి వెళ్తే ఎందుకు కలిసినావు మా నాయనకు? మా డాడీకి ఎందుకు? మా డాడీ ఏమో మా తాతకి చెప్పిండు, మా తాత ఏమో ముత్తాతకి చెప్పిండు.
నువ్వు మేకలు సంపాదించినావు, మేకలు సంపాదించినావా చెప్పు.
ఆ?
నువ్వు మేకలు సంపాదించినావా?
మళ్ళా ఎందుకు చాడీ ఎందుకు చెప్తావు నువ్వు? చాడీ ఎందుకు చెప్తావు?
ఎవరు చెప్తారు? ఎవరు చెప్పాను?
గుద్దుతా.
నిన్ను గుర్తుతా.
నువ్వు మేకలు ఇస్తావా లేకపోతే నేను కోర్టులో కేసు పెడతా, మళ్ళా పిఎస్ నుంచి నాకు హరాస్మెంట్ చేసినావని, ఇది నా దగ్గర నుంచి డబ్బులు తీసుకోపోయినావని కేసు పెట్టి మొత్తం హైకోర్టులో పోతా, మీడియాని పిలుస్తా, అంతా నీ అంతు చూస్తా.
యా పిఎస్కి ఇసుకో, యాదానికి ఇచ్చుకుంటావు పో.
యా పిఎస్ కాదు, హైకోర్టు నాకు మంచి లాయర్ తెలుసు, అడ్వకేట్ల పెట్టి నీకు మొత్తము శిక్ష చేస్తా.
పిఎస్కి ఇసుకోపో. ఏం చేసుకో? హైకోర్టు నేను కూడా చేస్తా, నేను కూడా చేస్తా. శిక్ష నేను కూడా చేస్తా.
నలుగురు శిక్ష ఉన్నారు, అందులో నేను ఒక ఐదోన్ని.
ఏమే ఒప్పింది ఈయన సంపాదించినాడు, నేను సంపాదించుకున్న మేకలు అంటాను నేను చెప్తా హైకోర్టులో.
అవునా?
నువ్వు
అవునా? మా నాయన అన్నాడు ఒక మేప మన దెంగిపోయిండని. ఎందుకు దెంగిపోయినావు?
ఎవరు తెంగలేరు,
ఎవరు దెంగిండు?
పళ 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 నే పళ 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 నే పళ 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 పళ.
ఎవరు తెంగిండు నాకు తెలియదు.
మళ్ళా తెలియని ఎందుకు చాడి చెప్పినావు?
ఎవరు చాడి చెప్పాను?
కేసు పెడతా.
నేను ఏం పెడతావు నువ్వు? నువ్వు ఏం పెడతావా?
ఎందుకు ఏం పెడతానా?
ఏం పెడతావు నువ్వు? ఏం పెడతావు?
ఏమైంది? కట్టే ఉందని కట్టె లెక్క నడుస్తున్నావా?
అవు అవు, కట్టేదాకా నడుస్తాం.
ఇది పాడేసినా అనుకో ఏం చేస్తావు మళ్ళా?
అవు, ఏం చేస్తావు? కట్టేదోడు కొడతా.
ఎందుకు ఇట్లా టోపీ లేపుతున్నావు?
అవు, ఎవరు నీది?
నాదా? వికారాబాద్.
వికారాబాదు.
అవును.
ఇక్కడెక్కడ వచ్చావు?
నీ దగ్గర వచ్చిన.
నా దగ్గర ఎందుకు వస్తావు?
ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు?
సీరియస్ కాకపోతే ఏం భయమా?
ఏమైనా నేను అంత కాదు, ఎందుకు సీరియస్ అవుతున్నావు మళ్ళా ఎందుకు?
నడు అక్క, నడు నడు అక్క. ఏం సీరియస్ అవుతున్నావు?
నేనేం చేసిన? నా తప్పు
ఏం చేసినా అంటాను? నడు అక్క, నడు నడు. కట్టె తీసుకోండి, కొట్టండి మళ్ళా.
ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఏం మళ్ళీ సీరియస్?
నేను
మళ్ళా సీరియస్ సీరియస్ అంటావు.
మళ్ళా ఏమైంది? నీకేం చెప్పినా నేను?
ఏం చెప్పిన అంటానంటావు మళ్ళా మళ్ళా?
మళ్ళా పై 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 పైకి ఎందుకు వస్తున్నావు?
పై పైకి ఏంటి వస్తున్నావు అంటే మళ్ళా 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 మీద మళ్ళా వస్తున్నావు.
మళ్ళా ప్రాంక్ చేసి
కట్టెతో చేశాను మళ్ళా.
ఎందుకు సీరియస్ అవుతావు?
అరే మళ్ళా అట్టేనంటావు.
ప్రాంక్ తెలియదా?
ఏం?
ప్రాంక్ తెలుసా తెలియదా? ఇది నీతో చేసింది తమాషా తాత, ఎందుకంత గరం అవుతున్నావు? యూత్లో ఉన్నట్టు గరం అవుతున్నావు. తమాషా నీతో చేసింది.